కట్టుకుంటా అంటే అది దాదాపు కమిషనర్ గారి దగ్గర కూడా తీసుకొని వచ్చిన తర్వాత ఇంతమంది బలగాన్ని పెట్టుకొని రూల్స్ కు విరుద్ధంగా వాళ్ళను పరోక్షంగా మీరు ప్రోత్సహిస్తూ మరి ఈరోజు నిలదీసేటప్పుడు మీ వ్యక్తిగత విషయాలు ప్రతి మనిషి ఒక్కొక్క చేసే వృత్తిని బట్టి ఆ కులం అనేది ఆపాదించిన పెద్దోళ్ళు. అవినీతికి కులానికి సంబంధం లేదు అధ్యక్ష. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక విషయం తెలియజేసుకుంటున్నాను. కదిరి పట్టణానికి చెందినటువంటి ఒక మాజీ శాసనసభ్యుల దగ్గర ఒక డ్రైవర్ హత్య గురైనాడు అధ్యక్ష. ఆ డ్రైవర్ హత్య గురైన తర్వాత అదే పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో సాక్షాత్తు అతని భార్యనే భర్త చంపించిందని చెప్పిన తర్వాత చట్టం ఆమె ఆడ మనిష, ఆ కులానికి చెందిందా ఈ కులానికి చెందిందా అని చెప్పేసి చూడలేదని చెప్పేసి అవినీతికి కానీ నేరానికి కానీ ఎవరైనా పాల్పడితే పెద్దోళ్ళు ఒక మాట అన్నారు, ఎవరైతే ఉప్పు తింటాడో నీళ్లు వాళ్ళు ఖచ్చితంగా తాగాల. ఈరోజు ఎవరు ఉన్నారు, ఎవరు సైగా చేస్తారు, వాళ్ళ కనుసైగల్లో మేము ఏదంటే అది చేసుకుంటా పోవచ్చు అన్నప్పుడు మీకంటే పెద్దగా విజిలెన్స్ వారిని ఆల్రెడీ అప్రోచ్ కావడం జరిగింది ఈ టౌన్ ప్లానింగ్ సెక్షన్ పైన. మరి హైకోర్టు కూడా లాగుతాము, అక్కడ ఇదే ఆన్సర్ మీరు కోర్టులో చెప్తారు, విజిలెన్స్ వాళ్ళకి చెప్తారు, లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ దగ్గర ఎయిట్ ఫీట్ ఎక్కడ రిజర్వ్ చేస్తున్నారు, వాళ్ళు ఏం చూపిస్తారని చెప్పేసి ఇదే సభాముఖంగా నేను ఛాలెంజ్ చేసుకుంటున్నా అధ్యక్ష. అవినీతికి కులం కానీ లింగం కానీ ఉండదు అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా చిట్ట చివరిగా నేను ఒక మాట అడగదలుచుకున్నా అధ్యక్ష. గత నెల అయితే మీటింగ్ జరగలేదు, అంతకు ముందు మీటింగ్ అంటే దాదాపు రెండు మీటింగులకు ముందు కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా సాక్షాత్తు ఎంతో పవిత్రమైన ఇదే మున్సిపల్ కౌన్సిల్ చట్టసభలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు టిప్పు సుల్తాన్ విగ్రహం గురించి ఎవరైతే వీరోచిత మరణము దేశం కోసం ప్రాణాలు ఉండిన టిప్పు సుల్తాన్ విగ్రహం గురించి అనుమతి కోసము ఇదే పాత్రికేయ మిత్రుల సమక్షంలో ముప్పై ఆరు మంది సంతకాలు పెట్టి ఆ రోజు రిప్రజెంటేషన్ గౌరవ చైర్పర్సన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ ఇంతవరకు దాని గురించి ఎటువంటిది కానీ కనీసం గత మీటింగ్ లో కావచ్చు ఈ ఎజెండాలో కానీ ఆ అంశం పెట్టకపోవడానికి కారణమేమో అధ్యక్ష. ఈరోజు మేడం గారు అన్నట్టు చాలా మంది కులాన్ని మతాన్ని బేస్ చేసుకుని శంకర్ గుద్దుకుంటున్నారే, వీళ్ళందరూ దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అదే మీటింగ్ లో మేము చెప్పడం జరిగింది. మా గౌరవ శాసనసభ్యులు తమ వంతు విరాళంగా కూడా లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పినారు. మరియు పుటాగూడలో చెందినటువంటి యువకిషోరం ప్రణీత్ రెడ్డి గారు కూడా లక్ష రూపాయలు దానికి కాంట్రిబ్యూషన్ ఇస్తామని చెప్పినా కానీ కనీసం ఆ అంశాన్ని ఇంతవరకు ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు మున్సిపల్ సభలో పాత్రికేయుల సమక్షంలో ఇచ్చిన తర్వాత కూడా దీనిపైన ఇంతటి ఉదాసీనత ఉన్నటువంటి దీనికి అభ్యంతరం ఏముంది అధ్యక్ష? సాక్షాత్తు తమరే కౌన్సిలర్ల సమక్షంలో గౌరవ శాసనసభ్యులు అదే రోజు కమిషనర్ గారికి మాట్లాడి అది పెట్టండి ఎజెండాలో అని చెప్పి చెప్పినా కానీ దాన్ని ఇంతవరకు బేఖాతరు చేసి లేదు రూల్స్ ఎన్హెచ్ లో పెట్టకూడదు అన్నారు. ఎన్హెచ్ కాకపోతే పక్కన మన మున్సిపాలిటీ సైట్ ఉంది, దాంట్లో పెట్టడానికి సబ్జెక్ట్ పెట్టకపోవడానికి కారణం ఏమో అధ్యక్ష? దయచేసి చెప్పండి. అది బోలండి.
హైవేలో కానీ ఎటువంటి విగ్రహాలు పెట్టడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదు అనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కూడా ఇచ్చింది. దాన్ని ఒకసారి అందరితో కూడా మాట్లాడి దాని మీద ఎలా ముందుకు పోవాలి, ఏ విధంగా అయితే మనకు అనుమతి వస్తుంది. కౌన్సిల్ అనుమతి ఇచ్చినప్పటికి కూడా దానికి కౌన్సిల్ కూడా మనకు అధికారం లేదు కాబట్టి కౌన్సిల్ అనుమతి తీసుకొని తర్వాత పైన కలెక్టర్ గారిని అప్రోచ్ అవడమా లేకపోతే గవర్నమెంట్కి రాసి ఏ విధంగా అనుమతి తెచ్చుకోవాలనేసి ఒకసారి అందరితో పెద్దలందరితో కూడా డిస్కస్ చేసి దాన్ని ప్రపోజల్ పెట్టాలనే ఉద్దేశంతో దాన్ని ఈరోజు అజెండాలో పెట్టలేకపోయాము. కాబట్టి నెక్స్ట్ అజెండాకి మనం ఏ విధంగా అయితే ఇబ్బంది లేకుండా, అంటే మనం అజెండాలో పెట్టిన తర్వాత మనం తప్పకుండా ఆ పని చేయగలగాలి. అట్లా కాకుండా మళ్ళీ ఆగిపోతే బాగుండదు. కాబట్టి ఒకసారి డిస్కషన్ చేసుకొని ఏ విధంగా ముందుకు పోతే కరెక్ట్గా మనము ఆ కార్యక్రమాన్ని నిర్వహించగలమనే ఉద్దేశంతో దాన్ని అజెండాలో చేర్చలే చేర్చకపోవడం జరిగింది. వచ్చే అజెండా నాటికి కంపల్సరీ అందరితో కూడా మాట్లాడి ఆ విగ్రహ ఏర్పాటుకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం పర్మిషన్ తీసుకుంటామనేసి గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను.
అదే సార్, ఎందుకంటే తమరు చెప్పేదానికి ముందే నేను చెప్పిన మార్కెట్ దగ్గర మన మున్సిపాలిటీ చెందిన రిజర్వ్ సైట్ ఉంది అధ్యక్ష, అక్కడ పెట్టండి. ఒక దేశభక్తుల పేరు మీద పెట్టాలంటే ఈ రోజు ఇదే మతాన్ని మేము చెప్పుకొని శంకలు గుద్దుకుంటా అంటే ప్రతి మతోన్మాది కూడా చెప్తాను, అదే మతోన్మాదులు ఏ ముఖం పెట్టుకుని వస్తారో నెక్స్ట్ అని చెప్పేసి అది కూడా మేము చూస్తాం అధ్యక్ష. దాదాపు ఇదే మీటింగ్ దగ్గర పెట్టేదానికి మీకు మూడు నెలలు పట్టింది అధ్యక్ష అని చెప్పేసి మరొకసారి చెప్తూ ఇప్పటికైనా మీలో చలనం వచ్చింది, నెక్స్ట్ అజెండాలో కూడా పెడతారని చెప్పేసి ఆశిస్తూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.